అక్కడే చూసాను ఈ డ్రామా అంతా.
అది మా నాన్న పెళ్లి పెళ్లి అని చిరాకు తెప్పిస్తుంటే ఏదో కొంచెం తాగినట్టు యాక్ట్ చేశాను అంతే.
ఓయ్, పెళ్ళంటే ఇష్టం లేదా లేక నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
ఇప్పుడు ఏం కావాలి?
నీకు పెళ్లి చేయటం యాజ్ ఫాదర్గా ఆయన బాధ్యతే కదా. వాళ్ళు మన కోసం ఎన్నెన్ని సాక్రిఫైస్ చేస్తున్నారు, వాళ్ళ కోసం మన చిన్న సాక్రిఫైస్ చేయలేమా?
నువ్వు డాక్టర్వా మ్యారేజ్ బ్రోకర్వా? ఇదంతా మా ఫ్యామిలీ మ్యాటర్, నీకు అనవసరం.
అందరి ఫ్యామిలీ మ్యాటర్లు రేడియోలో చెప్తావు, నీ ఫ్యామిలీ మ్యాటర్కి వచ్చేసరికి ఆఫ్ చేస్తావు.
ఏ వద్దు.
ఒక ప్రియమైన తండ్రి కూతురితో పెళ్లి చేసుకోవాలి అంటే విషం తాగి చచ్చిపోతారా? ఇంకేం మాట్లాడాలి పిల్లలతో ఈ కాలంలో? ఏడికెళ్ళావమ్మా అంటేనే పిల్లల కోపం చేస్తాను సార్. ఇంకేం చెప్తావు?
సార్ మీ అమ్మాయి వెళ్ళిపోయింది,
అయ్యా ఏమైంది? అమ్మాయి చచ్చిపోయిందా?
ఇంటికి వెళ్ళిపోయింది సార్.
ఇంటికా? సార్ మీరు దేవుడు సార్.
ఓకే ఓకే ఓకే.
డాక్టర్లు ఇంత అందంగా ఉంటారా? ఈ అబ్బాయి మరి ఈ పెళ్లి ఒప్పుకుంటావా లేదా? నేను సంతోషంగా ఉండటం నీకు ఇష్టం లేదా? నాకు కూడా వయసు అయిపోతుందమ్మా.
అందుకని నేను పెళ్లి ఒప్పుకోవాలా?
మా ఏమైంది?
వాళ్ళు చూస్తారు. ఉదయం నుంచి తండ్రి కూతుళ్ళు ఒకటే గొడవ పడుతున్నారు. చూడు ఎలా అరుచుకుంటున్నారు అసలు.
ఎంతకాలం వెయిట్ చేయాలి? ఇలాంటి సంబంధం మళ్ళీ మళ్ళీ దొరకదు. దీనికోసం ఎంత కష్టపడ్డానో,
అసలు అమ్మాయికి ఏంటి ప్రాబ్లం? వాళ్ళ నాన్న చెప్పినట్టు పెళ్లి చేసుకోవచ్చు కదా.
ఏం చేస్తానో చూడు, ఏం చేసుకుంటానో చూడు.
అమ్మాయి చూస్తుంది.
నాన్న ప్లీజ్ త్వరగా వెళ్ళండి, ప్లీజ్ త్వరగా.
ఏ ఆగండి ఆగండి, ఏమైంది?
నాన్న, మా నాన్న విషం తాగేశారు.
ఆ రోజు నువ్వెక్కడా ఈయనక్కడ, ఇప్పుడు ఏంటి ఎక్స్చేంజ్ ఆఫరా, ఫ్యామిలీ డ్రామానా?
లేదు సార్, నిజంగానే విషం తాగారు, ప్లీజ్ కాపాడండి
సరే సరే తీసుకెళ్ళండి ఫాస్ట్.
సార్ ప్లీజ్. నాకున్నది ఒకే ఒక నాన్న సార్.
ఏమో నువ్వు టెన్షన్లో ఉన్నట్టున్నావు, అందరికీ ఒక్కనానే నేను చూసుకుంటాను, ఓకేనా? ఆ ట్యూబ్ పట్టరండి సిస్టర్, స్టమక్ వాష్ చేసేయండి. అసలు ఏంటి నీ ప్రాబ్లం? ఓ తండ్రిగా కూతురు పెళ్లి చేయాలన్న కోరిక అనుకున్నదా?
ప్లీజ్ మీరు కొంచెం కామ్గా ఉంటారా?
ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలని ప్రతి తండ్రికే ఉంటుంది. కొంచెం కన్సిడర్ చేయొచ్చు కదా.
ఏంటి కన్సిడర్ చేసేది పెళ్ళంటే?
నాకు తెలుసు ఓ తండ్రి లేని లోటు ఏంటో నాకు బాగా తెలుసు. ఇప్పుడు నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ వల్ల నాకు బాగోదు, కానీ నువ్వు చెప్పబోయే ఒక్క మాట ఒక్క మాట వల్ల నాకు బాగోద్ది. ఆయన ఆనందం కోసం నువ్వు ఒప్పుకోవచ్చు కదా. ఇదంతా కాదు, నువ్వు ఒప్పుకున్నావు, నువ్వు ఒప్పేసుకున్నావు అంతే.
ఏ ఏ లేదు, నేను ఒప్పుకోలేదు.
నువ్వు ఒప్పుకున్నావు, ఇదే నేను ఇవ్వబోయే ట్రీట్మెంట్ అంతే. వైటల్ స్టేబుల్గా ఉన్నాయా?
Yes doctor.
Madhav గారు మీకేం కాలేదు. అండ్ గుడ్ న్యూస్, మీ అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది.
జాగ్రత్త.
పెళ్ళికి ఒప్పుకుందా?
ఒప్పుకుంది. మీరు ధైర్యంగా పెళ్లి అరేంజ్మెంట్స్ చేసుకోవచ్చు.
నిజమా? ఒక ఫోను మాట్లాడుకు.
Oh please please carry on carry on.
Thank you doctor. Hello,
ఓయ్ చెప్పాగా, నువ్వు చెప్పిన ఒక్క మాట.
నా చెయ్యి కాలు ఆడటం లేదు.
మీ నాన్న చూడు ఎంత సంతోషంగా ఉన్నాడు.
మహేష్, అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంది.
మహేష్ ఎవరు? చేసుకోబోయే అబ్బాయా?
కాంచీపురం వెళ్ళి లక్ష రూపాయల చీర కొనకుండా
పేరు బాగుంది.
మహేష్ కాదు, మహేశ్వరి.
అలాగే స్ట్రైట్ గా వెళ్ళి హనీమూన్ కి మాల్దీవ్స్ కి టికెట్ బుక్ చేస్తా.
ఓ మీ అమ్మతో మాట్లాడుతున్నారా?
అమ్మ కాదు, అమ్మాయి.
అర్థం కాలా.
పెళ్ళి నాకు కాదు, ఆయనకి.
I love you Mahi. అమ్మాయి మన పెళ్లికి ఒప్పుకుంది.
హలో, తండ్రి లేని లోటు నీకు తెలుసు, ఇలాంటి తండ్రితో కష్టాలు నాకు తెలుసు.
మన ప్రేమ అంబికావతి, అమరావతి, లైలా మజ్ను, ఆ తర్వాత జోడియే సరైందని.
ఏయ్ what's happening there?
ఏంటక్కడ? ఏ పారిపోతున్నావా?
तेरे मेरे बीच में कैसा ये बंधन अनजाना.
ఏంటా నువ్వు చెప్పేది? పెళ్ళి ఆయనకా?
ఈ మ్యాటర్ తెలియక ఆ అమ్మాయిని పెళ్లి ఒప్పుకోవచ్చు కదా అని కన్విన్స్ చేస్తా ఉన్నా.
వయసు అయిపోతుంది వయసు అయిపోతుంది పెళ్లి పెళ్లి అన్నది ఆయన గురించా?
అదేగా.
ఆంటీ.
ఏంటి విజులు, మీ నాన్నకి పెళ్ళంట కదా? మ్యాటర్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఇదంతా ఎఫ్ఎంలో రాదా?
వస్తే మాత్రం సూపర్ హిట్ అవుద్దమ్మా.
Attention please.
మళ్ళీ ఎదిరిస్తావరా? ఎదిరిస్తావా?
Attention please.
చూడు, కాల్ the ambulance.
దేవుడిచ్చిన మహావరం.
చూడు.
సత్య, చెప్పరా.
Thanks మా,
ఎందుకురా?
నన్ను డాక్టర్ని చేసినందుకు.
అది మీ నాన్న కల, ఆయనకి చెప్పాలి నువ్వు thanks. అయినా ఇప్పుడెందుకు చెప్తున్నావు?
నడి రోడ్డు మీద ఒకటి దారుణంగా నరికేశారమ్మా.
నడి రోడ్లో నరికేశారా?
అవును, నేనే తను హాస్పిటల్ తీసుకొచ్చి ట్రీట్మెంట్ ఇచ్చాను. ఫస్ట్ టైం ఒక ప్రాణం కాపాడానమ్మా. తను కళ్ళు తెరిచి నన్ను చూసినప్పుడు నాకు నేనే కొత్త కనిపించాను. మళ్ళీ పుట్టినట్టు అనిపించింది. ఒక ప్రాణం విలువ కన్న తల్లికి, కాపాడే డాక్టర్కి మాత్రమే తెలుస్తుందమ్మా. ఇక నుంచి నా కళ్ళ ముందు ఒక్క ప్రాణం కూడా పోనివ్వను. సరే అమ్మా, నేను మళ్ళీ చేస్తాను.
దేవుడిచ్చిన మహావరం.
సత్య వెళ్ళిపో.
అబే ఓ కోనే తూ?
ఎవడ్రా వాడు?
ఎవరు లేరు సార్, మీరు వెళ్ళండి.
ఎవడో సౌండ్ ఇచ్చాడు కదా, ఎవడో?
సార్ అది ఇంటర్న్షిప్ కోసం కొత్తగా వచ్చిన డాక్టర్ సార్. కర్నూలుకే కొత్త సార్, మీ గురించి ఏం తెలియదు సార్. తెలిసేలా నేను చెప్తాను సార్.
కర్నూలు కొత్త కావచ్చు, కానీ డాక్టర్కి సావు కొత్త కాదు కదా. నువ్వు చెప్తావా, నన్ను చెప్పమంటావా?
సార్ నేను చెప్తాను సార్.
రిపోర్ట్లు ఏం రాయాలో తెలుసు కదా.
సార్ అది యాక్సిడెంట్ సార్. సార్.
సత్య ప్లీజ్ సత్య, నా మాట విను. సత్య చెప్పేది విను. సత్య, కంట్రోల్ your self.
ఏంటి సార్ ఇది? చచ్చిపోయేవాడిని కాపాడాను సార్. నేను కాపాడిన ప్రాణం నా కళ్ళ ముందే తీస్తారు సార్.
నువ్వు నా బిడ్డ లాంటి వాడివని చెప్తున్నాను. వాళ్ళెవరో నీకు తెలియదు సత్య. వద్దు, వదిలేసాయి.
ఎవరైతే ఏంటి సార్?
వాళ్ళు గురు మనుషులు.
గురువు అంటే?
గురు అంటే ఎవరో నీకు తెలుసా?